అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మొత్తానికి 11 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని 12వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది జనసేన పార్టీ. కానీ నిన్న జరిగినటువంటి ప్లేనరీలో చాలా ఆసక్తికరమైన సంఘటనలు జరిగాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ స్పీచ్ కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు స్పీచ్ కావచ్చు. ఒక పక్క జన సైనికులను ఉత్సాహపరచడానికి ఆ కామెంట్లు చేయడం జరిగిందా, అసలు ఏంటి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు బీజేపీ నాయకులు Ravichandra Reddy గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
నిన్న 12వ ప్లేనరీ జరిగింది సక్సెస్ఫుల్గా. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేన పార్టీ 100% స్ట్రైక్ రేటు విజయం సాధించిన తర్వాత ప్లేనరీ సక్సెస్ఫుల్గా నిర్వహించారు. దాంట్లో ఒక్కొక్కరు చేసిన కామెంట్స్ వైరల్గా మారుతున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కావచ్చు, నాగబాబు గారు చేసినటువంటి కామెంట్స్ కూడా. ఏం చెప్తారు?
11 సంవత్సరాలు వాళ్ళ పడ్డ కష్టం, పార్టీ నిర్మాణం కోసం ఏదైతే ఉత్తేజపరచాలి, కేడర్ని మొత్తం ఒక చోట చేర్చాలి, అభిమానుల్ని, నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ ఒక చోట చేర్చి సంబరంలాగా సెలబ్రేట్ చేసుకోవాలని ఏదైతే అనుకున్నారో దానికి ఆవిర్భావ దినోత్సవాన్ని వేదికగా తీసుకోవడం జరిగింది జనసేన పార్టీ. 12వ సంవత్సరానికి సంబంధించి, అంటే దాదాపు పుష్కరం.
అవును సార్, అవును.
సో అలసిపోలేదు, గెలుస్తామనే నమ్మకం వచ్చింది, మరింతగా ముందుకు వెళ్తాం అనే కాన్ఫిడెన్స్ లెవెల్ని చూపిస్తూ రాబోయే రోజులు మరింత ఉధృతంగా ముందుకెళ్తాం, ఇంకా విస్తరిస్తాం, ఖచ్చితంగా కూడా మన ప్రభావం మన అనుకున్న లక్ష్యాలు చేరే విధంగా ఉండాలనేసి ఏదైతే అనుకున్నారో దాంట్లో నుంచి ఏర్పడ్డ ఈ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురం వేదికగా తన నియోజకవర్గంలో
అవును
బాగా భారీ ఎత్తున జరిగింది. సంఖ్యత ఏముంది, లక్షల మంది అయితే ఖచ్చితంగా వచ్చారు.
వచ్చారు.
సో అక్కడికి హాజరైన జనసేన కార్యకర్తలందరిలో ఒక ఉత్సాహం, కొత్త నమ్మకాలు, పార్టీ ఎదుగుతుంది, మరింతగా నాయకులు మనతో చేరతారన్న నమ్మకం అయితే వాళ్ళకి వచ్చింది. ఆ పార్టీలో ఉత్తేజం పెంచడం కోసం జరిగిన పరిణామాల దృష్ట్యా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ అయినా, నాదెండ్ల మనోహర్ గారి స్పీచ్ అయినా, మరి నాగబాబు గారి స్పీచ్ అయినా చెప్పాలనుకున్న చెప్తూనే కొంత అతిశయం జోడించినప్పటికీ కార్యకర్తల్ని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు ఆ మాత్రం ఉండాలి పంచి. ఎందుకంటే వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళ ఊర్లకు పోయిన తర్వాత ఓ నలుగురు చేరే విధంగా ఉండాలి. వాళ్ళలో ఆ నమ్మకం ఏర్పడాలి.
ఓకే.
మన పార్టీ పెరుగుతుంది, మనం కూడా జనసేనకు పనిచేద్దామన్న ఆలోచన రేకెత్తించేందుకు చేసిన ప్రయత్నంగా నేనైతే చూస్తా. కానీ కొన్ని మాటలు ఏదైతే ఉన్నాయో కూటమిని ఉద్దేశించి 40 సంవత్సరాల నుంచి ఉన్న పార్టీని కూడా మనం నిలబెట్టాం, ఇవన్నీ కూటమిలో ఉన్న పార్టీలకి కొంచెం బాగా అనిపించవు.
ఎస్, ఇక్కడ 15 సంవత్సరాల పాటు నేను ఇంకా ఈ కూటమితోనే కలిసి ఉంటానని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఆ ప్లేన్లో వచ్చిన కొన్ని కొన్ని వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ కూటమి నాయకులకి కొంత అవి ఇబ్బందికరంగా ఉండవా?
ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు నాగబాబు గారు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ సభ్యత్వం సంఖ్య 12,36,000 దాకా వచ్చారు, ఇప్పటికే సభ్యత్వం తీసుకున్నారని చెప్పారు.
ఓకే.
తెలుగుదేశం పార్టీ జనవరి 18న ప్రకటించిన దాని ప్రకారం ఇరు రాష్ట్రాల్లో కలిపి 1,05,00,000 మంది సభ్యత్వం ఉందని చెప్పారు. చాలా పెద్ద ఫిగరు. దాంట్లో అటు ఇటు కొన్ని లక్షలు అటు ఇటు ఉంటే ఉండొచ్చు, కానీ చాలా పెద్ద ఫిగరు. వ్యవస్థీకృతంగా ఉన్న ఒక పార్టీ, 45 సంవత్సరాల నుంచి పార్టీ ఉంది కాబట్టి అంత తేలిగ్గా తీసుకోకూడదు.
అవును.
కానీ ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఒక్కొక్కసారి విద్యార్థి పాస్ కావడానికి 2-3 గ్రేస్ మార్కులు కూడా అవసరం అవుతాయి.
ఓకే.
మరి 2-3 గ్రేస్ మార్కులు అవసరమైనప్పుడు అసలు మార్కులే రాకపోతే గ్రేస్ మార్కులు పనిచేయవు.
అవును.
కాబట్టి పాస్ కావడం ఎంత ఇంపార్టెంటో దానికి వచ్చిన మార్కులు, అంతకుముందు గ్రేస్ మార్కులకి వచ్చిన ఎలిజిబిలిటీ మార్కులు ఉన్నాయి చూడండి, ఒక 20 15 వస్తే గ్రేస్ మార్కులు అప్లికబుల్ కావు. అక్కడ దాకా వచ్చినప్పుడు ఇది యాడ్ ఆన్.
అంతే.
ఆ విధంగా జనసేన ప్రభావం ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా బీజేపీ కేంద్రంలో పరిపాలించే పార్టీగా, ఈ దేశంలో భారతదేశం అంత పెద్ద పార్టీగా, భారతీయ జనతా పార్టీ ఈరోజు 22 రాష్ట్రాల్లో అధికారాన్ని నిర్వహిస్తున్న పార్టీగా, 16 రాష్ట్రాల్లో నేరుగా అధికారంలో ఉన్న పార్టీగా, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు తీసుకుంటున్న నిర్ణయాలు, పురంధేశ్వరి గారి యొక్క ప్రచారం, దగ్గుబాటి పురంధేశ్వరి గారు పార్టీ అధినాయకురాలుగా ఉన్నారు, బీజేపీ నాయకులు సత్యకుమార్ గారు మరి అనేక మంది పనిచేశారు, కేంద్రం నుంచి మంత్రులు వచ్చారు, కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, అనేక మంది కేంద్ర మంత్రులు ఆంధ్రప్రదేశ్ ప్రచారానికి వచ్చారు. వీటి ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది.
జనసేనది కేవలం ఆ గ్రేస్ మార్కుల ప్రభావం అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఒక కామెంట్ ముఖ్యంగా మనం పరిగణలోకి తీసుకోవాలి. మనతో పాటు తెలుగుదేశం పార్టీని కూడా నిలబెట్టాం అనే ఒక కామెంట్ ఆయన నోటి నుంచి వచ్చింది. దాన్ని ఏ విధంగా చూస్తారు? ఒక కూటమి, ఒక అగ్ర పార్టీ తరపునటువంటి మీరు నాయకులుగా ఉన్నారు, మీరు ఏ విధంగా చూస్తారు ఆ కామెంట్?
నేను ఆ సందర్భంలో కొంత నేను చెప్పాను అతిశయం అని, దీన్ని మనం ఎక్కువగా తీసుకొని ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
క్యాడర్ని ఉద్రేకపరచడానికి, ఉత్సాహపరచడానికి, వాళ్ళలో మళ్ళీ తిరిగి జనసేన పెంచాలన్న కసితో పనిచేయాలనే కోణంలో మాట్లాడారని అనుకుంటా. పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఖచ్చితంగా ఉంది, మాస్ ఫాలోయింగ్ ఉంది.
Crowd puller.
అవును,
బీజేపీకి ఉండాల్సిన నిర్మాణాత్మకమైన వ్యవస్థీకృతమైన వ్యవస్థ ఉంది. తెలుగుదేశం పార్టీ యొక్క కేడరు తిరిగి అధికారంలోకి రావాలన్న పట్టుదల, అరెస్ట్ అయిన కోణం ఉంది చంద్రబాబు నాయుడు గారు. అన్నీ కలగలిపితే కూటమిగా సంపూర్ణమైన విజయం సాధించారు. నిలబెట్టామంటే అవును, నిలబెట్టి ఉండొచ్చు. నేను అన్న విషయంలో కంపారిజన్ ఏదైతే చెప్పానో అది ఖచ్చితంగా నిజమే కదా,
ఎందుకంటే అటు తెలుగుదేశం కావచ్చు, ఇటు బీజేపీ పార్టీని కావచ్చు, రెండింటిని ఏకతాటిపైకి తీసుకురావడానికి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పాత్ర ఎంతో కీలకమైంది.
ఆ విషయంలో సందేహం లేదు. నేను అనేక అవమానాలు పడి కూడా ఈ కూటమిని ఏర్పాటు చేయడంలో నా శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నాను ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. దానికి ఖచ్చితంగా ఆ కోణంలో ఆయన చేసిన ప్రయత్నం వల్ల ఆ మాట అని ఉండొచ్చు, తప్పు లేదంటున్నాను నేను.
ఓకే
కాబట్టి ఏది ఏమైనప్పటికీ అన్ని జిల్లాల్లో వ్యవస్థీకృతంగా జనసేన ఎదగాలని జనసేన కోరుకోవడంలో తప్పే లేదు.
సార్, ఇక్కడ 21 సీట్లు 100% స్ట్రైక్ రేట్, ప్లేనరీ 12వ సంవత్సరంలో అడుగు పెట్టింది. ఓకే, 151 సీట్లు గెలుచుకున్న పార్టీ, అధికారం 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న పార్టీ వైసీపీ పార్టీ రీసెంట్గానే అది మరొక సంవత్సరంలోకి అడుగుపెట్టింది. కానీ ఎందుకు ప్లేనరీ లాంటిది జరుపుకోలేదు? పొదుపు చేస్తున్నారా, లేదంటే ఏంటి అవసరం, ఇప్పుడు అవసరం లేదనుకుంటున్నారా ఏంటి? వైసీపీ పని అయిపోయింది అనుకుంటున్న తరుణంలో ప్లేనరీ కూడా నిర్వహించకపోవడానికి అసలు ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్టీఆర్ గారు కానీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థీకృతంగా ఏర్పడడానికి ఇంత బలమైన కారణం ఏంటంటే, ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ గారి బర్త్డేని ఉద్దేశించి మే 28వ తారీఖున మహానాడు పేరుతో ప్లీనరీ జరగడం చూసాం.
అవును,
కోవిడ్ రోజుల్లో తప్ప దాదాపు ప్రతి సంవత్సరం వాళ్ళు మహానాడు అనేది జరుపుతూ వస్తున్నారు, పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా. అది ఒక ప్రధానమైన కారణం, ఒక పార్టీ నిలబెట్టుకోవడంలో ఉండాల్సిన మంచి పరిణామం. వైఎస్ఆర్సీపీ ఏర్పడ్డప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఎప్పుడు కూడా ప్లేనరీ కానీ లేకపోతే మరో ఏదైనా ఒక పేరుతో కానీ ఎప్పుడు కార్యక్రమాలు చేయలే. ఇది కూడా 14 సంవత్సరాలు పూర్తి చేసుకుని 15 సంవత్సరంలో అడుగుపెట్టింది. ఎగ్జాక్ట్గా 2 రోజుల ముందే మార్చి 12న వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం, మార్చి 14న జనసేన ఆవిర్భావ దినోత్సవం. కంపారిజన్ వస్తుందని వాళ్ళేం మొహమాటానికి పోలా. మీరు అన్నట్టు ఇప్పుడు ఎందుకు డబ్బులు దండగని అనుకుంటే అనుకుని ఉండొచ్చు, ఏమంత మనకు పెద్ద అవసరం అనుకుని ఉండొచ్చు. కానీ వ్యవస్థీకృతమైన లోపాల గురించి చెప్పాలి. పార్టీని లోలో ఉన్నప్పుడు కాపాడుకోవాలంటే ఖచ్చితంగా క్యాడర్ని ఉత్తేజపరచాలి. ఆ ఉత్తేజపరచడం కోసం ఖర్చు అయితే వెనకాడాల్సిన అవసరం లేదు. వ్యవస్థీకృతంగా ఆర్థికంగా అంత బలహీనమైన పార్టీ ఏం కాదు వైఎస్ఆర్సీపీ. ఉండి వచ్చిన వాడిగా చెప్తున్నా. మరింతగా మమేకం చేయడం కోసం ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి. కానీ ఫీజు పోర్ అనే ఒక చిన్న ధర్నా కార్యక్రమంతో మమ అనిపించారు కానీ ఖచ్చితంగా ఇది సహేతుకం కాదని అయితే బయట నుంచి చూసే వాళ్ళకు కూడా అనిపించింది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ క్యాడరు నాకు ఉన్న పాత మిత్రులు అనేక మంది నొచ్చుకొని ఈ కంపారిజన్లో కొంచెం నిరాశకు గురైనట్టు కూడా అనిపించింది.
అదే సార్, జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా ఒక మీడియా ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పారు, మొన్నటి వరకు నేను కార్యకర్తను పట్టించుకోలేదు, ఇప్పుడు పెట్టేటువంటి ప్రభుత్వం చిత్రహింసలు గురి చేస్తుంది, నేను కళ్ళారా చూశాను, ఇప్పటి నుంచి కార్యకర్త ధ్యేయంగా నా పార్టీ పనిచేస్తుందని చెప్పి ఆయన చెప్పారు. మరి ఇప్పుడు ఇందాక మీరు చెప్పినట్టు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తని ఉత్తేజపరచాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది, ముఖ్యంగా ఇలాంటి టైంలో. అదే ప్లేనరీ ఎందుకు పెట్టలేకపోతున్నారు? వైసీపీ పార్టీ తరఫున ఒక అధికారికంగా ప్రోగ్రాం ఎందుకు నిర్వహించలేకపోతున్నారు?
అందుకే దానికే నేను చెప్పింది ఏంటంటే, ఒకటి డబ్బు ఖర్చుకు వెనకాడటం, రెండు పార్టీ మీద శ్రద్ధ లేకపోవడం. ఒక పార్టీ ద్వారానే పార్టీకి అధికారం సంక్రమిస్తుంది. అధికారం ఉంటేనే అధికారాన్ని చెలాయిస్తాం, కానీ పార్టీ నిర్మాణం కోసం ఖర్చు ఇప్పుడు అనవసరం అనుకున్నట్టు కనపడుతూ ఉంది. ముఖ్యంగా ఇంకోసారి అధికారంలోకి వస్తే కార్యకర్తలను పట్టించుకుంటానని అన్నారు, కానీ ఇంకొకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలను ఎలా గుర్తిస్తారు? మీ సభ్యత్వ కార్డులు ఏవి, దాంట్లో క్రియాశీలకమైన సభ్యులు ఎంతమంది? కాబట్టి అవన్నీ లేకపోతే మీరు ఎలా వాళ్ళని గుర్తించి రేపు ఆదుకుంటారు? వాళ్ళలో ఆ ధైర్యం, నమ్మకం ఎలా ఏర్పడుతుంది? ఇప్పుడు పార్టీలు సభ్యులకి ఇన్సూరెన్స్ కూడా చేస్తూ ఉన్నాయి, కొంత డబ్బుని కేటాయించి గ్రూప్ ఇన్సూరెన్సు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్సు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నాయి కొంచెం.
అవును.
సో ఇవన్నీ కూడా కార్యకర్తల్లో మనోధైర్యాన్ని పెంచుతాయి. నేను పలానా పార్టీకి సభ్యుడిగా ఉన్నా, నాకు ఒక ఐడెంటిటీ కార్డు ఉంది, ఒక బార్ కోడ్ ఉంది, నన్ను ఎవరు అని ప్రశ్నించినప్పుడు ఇలా స్కాన్ చేస్తే నా హిస్టరీ, నా బయోడేటా కనపడుతుంది. ప్రతిసారి నేను ఎవరో రాసుకొని రావాల్సిన అవసరం లేదు. Everything is digitalized today in other parties.
అవును, జనసేన పార్టీ కూడా చాలా క్లియర్గా కార్యకర్తల కోసం పెట్టింది.
ఇప్పుడు దీంట్లో పూర్తిగా అడ్వాన్స్డ్గా ఉన్నది భారతీయ జనతా పార్టీ. దేశమంతా వ్యవస్థీకృతంగా డిజిటల్ ఏదైతే చేసిందో, నారా లోకేష్ గారు కూడా ఆయన ఆధ్వర్యంలో డిజిటలైజ్ చేశారు. భారతీయ జనతా పార్టీ సభ్యత్వం కూడా డిజిటల్ సభ్యత్వం ఇస్తుంది. అప్పటికప్పుడే స్పాట్లోనే డిజిటల్ సభ్యత్వం ఇస్తుంది. క్రియాశీలక సభ్యుల్ని సపరేట్గా గుర్తించి వాళ్ళకి క్రియాశీలక సభ్యుడు అనే పేరు ఇస్తుంది. అలాగే వివిధ కేడర్లో పదవులు పొందేటప్పుడు దానివల్ల వచ్చే బెనిఫిట్ ఏంటంటే, ఇతను ఏం చేశాడు, ఎంతకాలం నుంచి పార్టీలో ఉన్నాడు, మొత్తం వాళ్ళ హిస్టరీ వస్తుంది. ఇది అవసరం. రేపు కార్యకర్తలను గుర్తిస్తా పట్టించుకుంటా అన్నప్పుడు వాళ్ళ హిస్టరీ ఎవరో చెప్తేనో, ఎవరు రికమెండేషన్ మీద ఉంటేనో, లేకపోతే మనకు తెలిసిన కొన్ని ముఖాలను మాత్రమే పరిగణలోకి తీసుకుంటే అది న్యాయం కాదు. ఖచ్చితంగా కూడా ఆ కోణంలో సభ్యత్వం ఉండాలి, ప్రతి ఒక్కరికి గుర్తింపు కార్డు ఉండాలి, ఎప్పటికప్పుడు ప్లేనరీతో ఉత్సాహపరచాలి. పార్టీ సంవత్సరానికి ఒక్కసారి కదా, నెలకు ఒకసారి కాదు కదా.
అంతే కదా.
ఖర్చు కూడా కార్యకర్తలు తలా కాస్త వేసుకొని నడుపుతారు. నాయకుడికి కూడా ఉత్సాహం వస్తుంది, నాయకుడి ద్వారా వీళ్ళకి ఉత్సాహం రావాలి.
సుదీర్ఘకాలం పరిపాలిస్తాం, 25 ఏళ్ళు 30 ఏళ్ళు అధికారంలో ఉంటామని చెప్పేటప్పుడు వ్యవస్థ లేకపోతే ఎలా ఉంటారు?
అయినా డబ్బు ఖర్చు అవుతుందని చూసుకునే అంత చిన్న పార్టీ కాదని అనుకుంటున్నాను.
ఎందుకంటే నేను ఉండి వచ్చిన వాడిగా చెప్తున్నా, డబ్బుకి ఏమి ఇబ్బంది లేదు, కానీ అక్కడ నిర్ణయాల లోపం ఉంది. ఖచ్చితంగా కూడా ఆ కోణంలో ఆలోచించకపోతే పార్టీ మనుగడ కష్టం. ఎందుకంటే 25 ఏళ్ళు 30 ఏళ్ళు అధికారంలో రావాలనుకున్నప్పుడు ప్రతి నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ ఉండాలి, పార్టీ వ్యవస్థీకృతంగా ఉండాలి, కార్యకర్తల బలం నిర్మాణాత్మకంగా కార్డుల రూపంలో ఉండాలి, క్రియాశీలకమైన సభ్యులు ఉండాలి. అది ఎవరైనా సుదీర్ఘకాలం ఎప్పటికీ పార్టీని బలంగా ఉంచుకోవడం కోసం చేయాల్సిన చర్య. ప్రతి సంవత్సరానికి ఒకసారి పండగలాగా చేసుకోవాలి. ఏం మన బర్త్డే చేసుకోవట్లేదా? అదేవిధంగా చేయాలి అంటాను.
Right, thank you sir.